Praise the Lord. ఈరోజు వాక్యాంశము ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 14వ వచనం. నీవు పైవాడవుగా ఉందువు కానీ కిందవాడవుగా ఉండవు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పైవాడవుగా నిన్ను ఉంచుతానని ప్రభు అంటే ఎవరికైనా సంతోషంగానే ఉంటుంది కదా. ఖచ్చితంగా దేవుడు మాటిస్తే నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు కాబట్టి నిన్ను పైవాడిగానే ఉంచుతాడు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీకు దేవుడిచ్చిన మాటను నీవు నమ్మగలుగుతున్నావా? ఆయనలో పూర్తిగా విశ్వాసం ఉంచే వ్యక్తివేనా? పైవాడిగానే నీవు ఉండాలని ఆశపడుచున్నావా? ఒకవేళ నీ పరిస్థితి ఇంతవరకు కనుక కింద స్థానంలో ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు కదా, ఖచ్చితంగా నిన్ను పైవాడిగా ఉంచుతానని చెప్తున్నాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఒకవేళ ఈ లోకంలో నీ స్నేహితులు, బంధువులు లేదా నీ కుటుంబ సభ్యులు, నీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఏదైనా నీకు మాట ఇస్తే తప్పవచ్చుగాక, కానీ ప్రభు మాత్రం ఎంత మాత్రం మాట తప్పని వాడు గనక నీకేదైతే ఈరోజు మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నారో నిన్ను పైవాడిగా ఉంచుతానని, ఖచ్చితంగా ఆయన నిన్ను పైవాడిగానే ఉంచుతాడు. అయితే నీవేం చేయాలి మరి? దేవుడు నిన్ను పైవాడిగా ఉంచి హెచ్చించాలంటే, నిన్ను ఉన్నత స్థానంలో ఆయన ఉంచాలంటే నీవేం చేయాలి మరి? నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే అది ఎన్నటికీ జరగదు. దేవుని వాగ్దాన నెరవేర్పు నీ జీవితంలో జరగాలంటే నీవు ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటను వినగలగాలి, ఆయన మాటకు విధేయత చూపించాలి, ఆయన ఆజ్ఞలన్నీ కూడా నీవు ప్రియముగా ఎంచుకోవాలి. అమ్మో, ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదని నీ ఇష్టానుసారంగా నువ్వు ఉంటూ పాపంలోనే జీవిస్తూ ఉంటే ప్రభు ఎంత మాత్రమూ కూడా నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడు. అంతేకాకుండా నువ్వు ఉన్నత స్థానంలో ఉండలేవు, కింది స్థాయికి దిగజారిపోతావు. నీ శత్రువుని నీ మీద హెచ్చిస్తాడు దేవుడు. కాబట్టి అటువంటి భయంకరమైన పరిస్థితుల్లోకి నువ్వు వెళ్లకుండా ఉండాలంటే ప్రభు మాట వినే వ్యక్తిగా నీవు ఉండాలి. ప్రభు నీకు ఏదైతే చెప్తారో అది నువ్వు చేయగలగాలి. ఆయనకి విధేయత చూపించాలి. ఆయన యందు భయభక్తులు కలవారి యందు ఆయన కృప అధికంగా ఉంటుంది. అంతేకాకుండా అటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నిన్ను హెచ్చుగా పైవాడిగా ఆయన ఉంచుతాడు. నీ దేవుని తోడు ఇంకా ఆయన యందు విశ్వాసము కలిగి జీవించడము, మరి ఆయన మాటకు విధేయత చూపించడం, ఇవన్నీ కూడా నీవు చేసిన రోజున ఖచ్చితంగా నిజంగా నువ్వు పైవాడిగా ఉండడానికి నీ దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మాట వినని ప్రతివాడు కూడా కిందవాడిగానే ఉంటాడు, వాడి స్థాయి దిగజారిపోతుంది. మరి నువ్వు పైవాడిగా ఉండాలంటే ఖచ్చితంగా పరిశుద్ధత కలిగి జీవించు. ప్రభు వలె అన్ని విషయాల్లో మారు. ప్రభు సారూప్యంలోకి నువ్వు రాగలగాలి. ప్రభు వలె యథార్థత కలిగి జీవించాలి. ప్రభు వలె అన్ని విషయాల్లో కూడా నువ్వు ఉండగలగాలి. అప్పుడే కదా ప్రభు సారూప్యంలోకి నువ్వు రాగలిగేది. కాబట్టి అటువంటి జీవితం నీకుందా లేదా అనేది ఒకసారి ఈరోజు నిన్ను పరిశీలన చేసుకో. ఒకవేళ అటువంటి జీవితం నువ్వు లేకపోతే ఇప్పటికైనా మారి వాక్యానుసారమైన జీవితం జీవించు. పైవాడుగా ఉండాలంటే మాత్రం మొదట నిన్ను నువ్వు తగ్గించుకోవాలన్న విషయం ఎప్పటికీ మర్చిపోకు. ఆ విధంగా నీవు ఉండగలిగితే, నిన్ను నువ్వు తగ్గించుకుని ఉంటే ప్రభు నిన్ను ఖచ్చితంగా ఒకరోజు హెచ్చిస్తాడు. ఆయన హెచ్చిస్తే ఖచ్చితంగా నువ్వు పైవాడుగా ఉంటావు. ఆమేన్.